Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు యిర్మీయా గ్రంథం నుంచి హైలైట్స్ మనం ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. యిర్మీయాని దేవుడు ఏ విధంగా పిలిచాడు అనేటువంటి వాక్య చర్చని ఈరోజు మనం మరి అది ధ్యానం చేద్దాం. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనం. బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకుల్లో ఒక్కడై హిల్కీయా కుమారుడైన యిర్మీయా వాక్యములు. ఆమోను కుమారుడైన యోషీయా యూదాకు రాజై ఉండగా అతని ఏలుబడి 13వ సంవత్సరం యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమాయెను. ఇక్కడ యిర్మీయా ఎవరు అనే విషయాన్ని, యిర్మీయా తండ్రి పేరు చెప్పబడింది, హిల్కీయా కుమారుడైన యిర్మీయా అని. వృత్తి యాజకుడు అని మనకు తెలిసింది, దేశం బెన్యామీన్ దేశం అని తెలిసింది, యవనస్తుడిగా ఉన్నాడు. అనాతోతు ఈ గ్రామం యెరూషలేంకి నియరెస్ట్ the Jerusalem 5 kilometres దూరంలో ఉంటుంది. ఆయన యాక్చువల్గా వారసత్వంగా యాజకుడు. యాజకుడు అంటే మరి ప్రజల పక్షాన దేవుడి దగ్గరికి వెళ్ళేవాడు. ఇక్కడ ప్రవక్త అంటే దేవుని పక్షాన ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి యూదా రాజుల చివరి 5 రాజుల కాలంలో ఈయన దేవుని పిలుపు, దేవుని ప్రత్యక్షత ఈయన పొందుకున్నాడు. 5వ వచనం చూద్దాం, 4వ వచనం చూద్దాం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవు ఇచ్చెను, గర్భంలో నేను నిరూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించి తిని. దేవుని పిలుపు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ 3 మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. గర్భంలో రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని అనే మాట, గర్భంలో బయలుపడక మునిపే నిన్ను ఇక్కడ ప్రతిష్ఠించి తిని అంటే ప్రత్యేక పని కోసం ప్రత్యేక పరిచయం అని అర్థం. తర్వాత చూస్తే ప్రవక్తగా నిన్ను నియమించి తిని అనే 3 మాటలు, ఎరిగి తిని, ప్రతిష్ఠించి తిని, నియమించి తిని. దేవుని పిలుపు, దేవుడు మరి యాజకుడుగా యవనస్తుడుగా ఉన్నటువంటి యిర్మీయాని దేవుడు ప్రవక్తగా పిలుస్తా ఉన్నాడు. అప్పుడు యిర్మీయా స్పందన ఎలా ఉందో మనం చూసినట్లయితే, అయ్యో నేను బాలుడినే, మాట్లాడి నా శక్తి చాలదని నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడు అనవద్దు, నేను పంపు వారి వద్దకు నీవు పోవలను, నీకు ఆజ్ఞాపించే సంగతులను చెప్పలను, వారికి భయపడకము, నిన్ను విడిపించడానికి నేను తోడై ఉన్నాను. విషయాన్ని కనుక పరిశీలన చేస్తే మరి యిర్మీయాని దేవుడు బాలుడుగా ఉన్నప్పుడు, యవ్వనస్తుడిగా ఉన్నప్పుడు దేవుని పిలుపు వచ్చింది. దేవుని పిలుపు ఇస్తే, అయ్యో నేను బాలుణ్ణి. యిర్మీయా కాలంలో చాలా పెద్ద పెద్దోళ్ళు ఉన్నప్పటికీ యవ్వనస్తుడైన యిర్మీయాని దేవుడు ప్రవక్తగా సెలెక్ట్ చేసుకున్నాడు. అయ్యో నేను బాలుణ్ణి, నేను ఎలా మాట్లాడగలను అని అన్నప్పుడు దేవుడు అన్నాడు, అలా మాట్లాడవద్దు, నిన్ను తల్లి గర్భంలో ముందే నేను సెలెక్ట్ చేసుకున్నాను, నిన్ను ఎరిగి ఉన్నాను, సెలెక్ట్ చేసుకున్నాను, నియమించానని చెప్పి నేను నీకు తోడై ఉంటాను, భయపడబాకు అని చెప్పి అభయం ఇచ్చిన వాగ్దానం ఇచ్చి దేవుడు యిర్మీయాని పిలుస్తా ఉన్నాడు. ఈరోజు నీవు నేను దేవుడిని పిలిచినట్లయితే దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకొని దేవుని చేతిలోకి వెళ్ళి సమర్పించుకోవాలి. యిర్మీయా తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. యిర్మీయా కాలంలో ఆనాటి యూదా ప్రజలు జీవంగల దేవుణ్ణి వదిలిపెట్టి విగ్రహారాధన వైపు జోగుచున్నప్పుడు దేవుడు యిర్మీయాకి ఆనాటి రాజులు, ఆనాటి అధికారులు, యాజకులు, అబద్ధ ప్రవక్తలు, ఆనాటి యూదా ప్రజలకు దేవుని శిక్షా తీర్పుల్ని చెప్పడానికి సెలెక్ట్ చేసుకున్నాడు. మరి దేవుడు ఈ విధంగా మిమ్మల్ని శిక్షిస్తాడని చెప్తే వారు దండలేస్తారా? యిర్మీయాని హింసిస్తారు, యిర్మీయాని నిందిస్తారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు వారికి భయపడొద్దు, నువ్వు, నేను నీకు తోడై ఉన్నాను, వారు నీ మీద ఏమాత్రం విజయం సాధించలేరు అని దేవుడు అభయం ఇస్తున్న మాటను బట్టి యవ్వనస్తుడుగా బాలుడుగా ఉన్నటువంటి యిర్మీయా తన యవ్వన జీవితాన్ని దేవుడి చేతిలో పెట్టి దేవుడు వివాహం కూడా చేసుకోవద్దన్నాడు. ఎందుకంటే ఆ యూదా ప్రజల పట్ల బబులోను చెర సంబంధించిన ప్రవచనాలు మరి ఈయన చేతనే చెప్పిస్తా ఉన్నాడు దేవుడు. మరి బిడ్డలు పుడితే అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది బబులోను చెరకి. అటువంటి పరిస్థితి రాకుండా యిర్మీయాకి వివాహం కూడా వద్దని దేవుడు ఆజ్ఞాపించి ముందుకు నడిపించాడు. యిర్మీయా తన జీవితాన్ని యవ్వన ప్రాయంలోనే దేవుని చేతిలో పెట్టి బలమైన ప్రవక్తగా, ఇంటర్నేషనల్ ప్రాఫిట్గా రాజులకి, యాజకులకి, మరి యూదా ప్రజలకి, ఆ 9 దేశాలకి మరి తీర్పు ప్రవచనాలు చెప్పాడు. ఆ విధంగా ఆదరణ ప్రవచనాలు కూడా చెప్పాడు. యిర్మీయా కాలంలో బహుగా వేధించారు యిర్మీయాని. బబులోను చెరకు అప్పచెప్పబడిన తర్వాత మరి శేషించిన ప్రజలు ఐగుప్తుకు వెళ్తున్నప్పుడు దేవుని మాటగా వెళ్ళొద్దని చెప్పినా కూడా వెళ్ళారు. వారిని ప్రేమించి అక్కడికి వెళ్ళి తన జీవితాన్ని వారి మధ్యలోనే ఆ యిర్మీయా చనిపోయినట్లుగా మనకి యిర్మీయా జీవితంలో మనం చూస్తాం. ఈరోజు నిన్ను నేను పరిశీలన చేసినట్లయితే దేవుడు పిలుపునికి మనం అప్పగించుకోవాలి. దేవుడు మనకి, నాకు బాలుణ్ణి, నేను నా వల్ల కాదు అని చెప్తే దేవుడే సామర్థ్యాన్ని ఇస్తాడు అనేటువంటి సత్యాన్ని యిర్మీయా పిలుపు ద్వారా మనం నేర్చుకోవాలి. పిలిచిన దేవుడు నీకు సామర్థ్యాన్ని ఇస్తాడు. చాలా మంది వాక్యం చెప్పమంటే ఇది నా పని కాదు, నేను బాలుడిని, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారంటారు. కుదరదు. దేవుడు చెప్పిన తర్వాత దేవుడిని సమర్పించుకుంటే దేవుడే నీకు ఆ శక్తిని ఇస్తాడు. 2015లో నేను రక్షించబడిన తర్వాత అప్పటి నుంచి దేవుడి వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. దేవుడు శక్తిని ఇస్తా ఉన్నాడు. మరి బైబిల్ ట్రైనింగ్ చేసి ముందుకు కొనసాగించబడుతూ బైబిల్ టీచర్గా ముందు కొనసాగించబడతా ఉన్నాను. అనేకమైన సెమినార్లో కూడా వాక్యం ధారాళంగా ప్రకటిస్తా ఉన్నాను. దేవుడే దీనికి సామర్థ్యాన్ని, శక్తిని ఇచ్చాడని నేను నమ్ముతా ఉన్నాను. ఈ రోజు నీ నా జీవితంలో కనుక పరిశీలన చేస్తే దేవుని పిలుపుకు, దేవుని వాగ్దానాన్ని నమ్మి యిర్మీయా మరి విశ్వాసం ఉంచి ముందు కొనసాగించబడ్డాడు. తను 40 సంవత్సరాలు మరి దేవుని ప్రవచనాలు చెప్పాడు. గొప్ప ప్రవక్తగా బైబిల్లో మరి యిర్మీయాని బైబిల్ ప్రకటిస్తా ఉంది. ఈరోజు నువ్వు నేను ఆ విధంగా ముందుకు కొనసాగించబడితే, మరి దేవుని పిలుపు మేరకు మనం ముందుకు కొనసాగించబడితే దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు, నన్ను కూడా వాడుకుంటాడు. సత్యాన్ని మరి యిర్మీయా పిలుపు ద్వారా మనం తెలుసుకోవాలి. మరి ఈ మాటలు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.